ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో కడప జిల్లాలో వైసీపీ పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం ఏంటి అని అడిగితే మొదట పులివెందుల అని చెబుతారు. ఆ తర్వాత అంతే స్థాయిలో పేరు సంపాదించిన నియోజకవర్గం రాయచోటి. రాయచోటి పేరు చెబితే ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డే గుర్తుకు వస్తారు. ముందు కాంగ్రెస్ నుంచి, తర్వాత వైసీపీ నుంచి నాలుగుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడు. ఈ హాట్ సీట్లో ఈసారి ఎలాగైనా పాగా వేయాలని చూస్తోంది ప్రతిపక్ష టీడీపీ. అయితే నాలుగుసార్లు గెలిచి తన సత్తా చాటుకున్న శ్రీకాంత్ రెడ్డే రాయచోటిలో కింగ్. ఆయనకు సరైన ప్రత్యర్థిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నిలబడ్డారా? మండిపల్లికి వైసీపీ కోటను బద్దలు కొట్టే సామర్థ్యం ఉందా? శ్రీకాంత్ రెడ్డి కోటను టచ్ చేయడం అంత ఈజీనా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి దివంగత నేత నాగిరెడ్డి తనయుడు. ఈయన రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన వారసుడిగా రాయచోటిలో రాంప్రసాద్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నారు. సో రాజకీయ కుటుంబానికి చెందిన మండిపల్లి ఒక్కరికే వైసీపీ కోటను బద్దలు కొట్టే సామర్థ్యం ఉందని భావించి మండిపల్లిని రంగంలోకి దించింది టీడీపీ. రాయచోటిలో ఎక్కడికి వెళ్లినా సరే గండికోట శ్రీకాంత్ రెడ్డి కంటే వైఎస్ రాజశేఖర్రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. వైఎస్ రాజశేఖర్రెడ్డి చేసిన మంచి పనులే ఇప్పటికీ అక్కడ వైసీపీ అభ్యర్థులను గెలిపించడానికి కారణం. గండికోట శ్రీకాంత్ రెడ్డి గెలవటానికి కూడా ముఖ్య కారణం వైఎస్సార్. అందుకే రాయచోటిలో వైఎస్సార్ ఫ్యామిలీకి అనుబంధంగా ఉన్నవారినే ఇక్కడ ప్రజలు గెలిపిస్తారు. వైఎస్సార్ మరణం తర్వాత 2012లో జరిగిన ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగన్ ఏర్పాటు చేసిన వైసీపీ తరపున పోటీ చేసి ఇప్పటివరకు నాలుగుసార్లు గెలిచారు శ్రీకాంత్ రెడ్డి. అంతేకాదు, శ్రీకాంత్ రెడ్డి రాయచోటికి జిల్లా తీసుకొచ్చారనే ఘనత దక్కించుకున్నారు. అలాగే నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేశారనే పేరు ఉంది. తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడు. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీలో సమర్థంగా తన వాణి వినిపించిన శ్రీకాంత్ రెడ్డి వైఎస్ మరణం తర్వాత జగన్తోనే నడిచారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి 2012లో ఉప ఎన్నికల్లో మళ్లీ వైసీపీ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అప్పటినుంచి వైసీపీలో కీలక నేతగా వ్యవహరిస్తున్నారు శ్రీకాంత్ రెడ్డి. 2014, 2019 ఎన్నికల్లోనూ ఘన విజయం సాధించి నియోజకవర్గంలో తనకు తిరుగులేదని నిరూపించుకున్నారు శ్రీకాంత్ రెడ్డి. ఇక టీడీపీ విషయానికి వస్తే తారకరత్నకి దగ్గరైన బంధువైన ద్వారకానాథ్ రెడ్డి, ఈయన ఇంటి పేరు కూడా గండికోట.
ఈయన గతంలో వైఎస్సార్సీపీలో ఉండేవారు. కానీ తర్వాత కాలంలో టీడీపీలోకి చేరినా టికెట్టు ఇవ్వలేదు. ఇప్పటికే ఎంతో మంది నాయకులను టీడీపీ సర్వే చేయగా చివరికి రాంప్రసాద్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. వైసీపీ నుంచి ఈయన కూడా టీడీపీలో చేరారు. ఈయన సొంత మండలం చిన్నముండెంలో మాత్రమే ఈయనకు ఎక్కువ సపోర్టు లభిస్తోంది. మిగతా ఏ ప్రాంతంలోకి వెళ్లినా అక్కడ గండికోట శ్రీకాంత్ రెడ్డి పేరు వినిపిస్తోంది. ఒకప్పుడు కడప జిల్లా రాజకీయ సంచలనాలకు కేంద్రంగా ఉన్న రాయచోటి ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగా మారింది. రాజంపేట పార్లమెంటు పరిధిలోకి వస్తుంది. 1955లో ఏర్పడిన నియోజకవర్గం నుంచి ఎక్కువసార్లు కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. టీడీపీ సీనియర్ నేత సుగవాసి పాలకొండ్రాయుడు హవాతో కాంగ్రెస్ వెనకబడినా 2009లో సిట్టింగ్ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎంట్రీతో ఇక్కడ రాజకీయం మొత్తం మారిపోయిందనేది రాజకీయ నిపుణుల మాట. అయితే 2024లో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాజకీయ కుటుంబం నుంచి ఎంట్రీ ఇచ్చినా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని ఢీకొట్టడం అంత ఈజీ కాదనేది రాజకీయ వర్గాల మాట. బలిజలు ఎక్కువగా ఉన్న రాయచోటి నియోజకవర్గంలో రెండు ప్రధాన పార్టీల తరపున అగ్రవర్ణాలకు చెందిన నేతలే పోటీ చేయటం ఆసక్తికరంగా మారింది. జనసేనతో పొత్తు ఉండటం వల్ల బలిజ ఓట్లతో లబ్ధి పొందవచ్చని టీడీపీ భావిస్తోంది. కానీ నియోజకవర్గంలో 2 దశాబ్దాలుగా పాతుకుపోయిన శ్రీకాంత్ రెడ్డిపై గెలుపు అంత సులువేమీ కాదని విశ్లేషకులు అంటున్నారు. టీడీపీలో అంతర్గత విభేదాల వల్ల అంతిమంగా వైసీపీకే మేలు జరుగుతుందంటున్నారు. దీంతో రాయచోటి కోటలో జెండా ఎవరు ఎగురవేస్తారని ఉత్కంఠ అటు అధికార వైసీపీతో పాటు ప్రతిపక్ష టీడీపీలోనూ నెలకొందట. మొత్తంమీద ప్రజల నుంచి శ్రీకాంత్ రెడ్డిని వేరు చెయ్యలేమని, రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డిని ఓడించటం అంత సులువు కాదని చర్చ సాగుతోంది. మొత్తానికైతే రాయచోటి మళ్లీ వైసీపీ సొంతమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.